ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది. ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది, కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది. మిథున, సింహ, తుల, ధనస్సు, కుంభ, వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది. అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి, కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది. ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమంలో రాహువు. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమంలో కుంభరాశిలో రాహువు. అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు, అష్టమములో కేతువు. కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు, సప్తమములో సింహరాశిలో కేతువు. ఈ రకంగా కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది. అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది. ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు. బుధుడు వృషభ మిథున రాశుల్లో సంచరిస్తున్నాడు. గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు. శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు. షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర, శని, రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు. ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం, మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నాడు. ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం, గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల మీద పడుతున్నాయి. వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మేషరాశి వారికి జూన్ మాసంలో పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదవ తారీఖు నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. మేషరాశి వారికి సూర్యుడు తృతీయ భావములో మిథున రాశిలో సంచారం చేయడం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. అధికారుల సహకారం బాగా ఉంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని మీరు అందుకుంటారు. అధికారుల యొక్క సహకారంతో అభినందనలు అందుకునేటువంటి పరిస్థితి, ఉద్యోగపరమైనటువంటి సంతృప్తి మీకు ఈ మాసంలో లభిస్తుంది సూర్య భగవానుడి వల్ల అని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారికి ఈ జూన్ మాసంలో తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు జూన్ నెలంతా కూడా ద్వితీయ తృతీయ భావాలలో సంచరించడం చేత మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సహకారం బాగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో కానీ, పోటీలలో కానీ, ఇంటర్వ్యూల్లో కానీ మీరు విజయాలు సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయంలోనే వృషభ రాశిలోనే సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. మీకు జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహించుకోగలుగుతారు. సంతోషంగా, ఆనందంగా ఇంటా బయట కూడా మీరు ప్రవర్తించి తద్వారా మీరు ఒక మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం, లేకపోతే మీ ప్రతి ప్రతిభను ప్రదర్శించుకోవడానికి మంచి అవకాశాన్ని మీకు అందుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో రాహువు కూడా లాభభావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. వందకు వంద శాతం సుఫలితాలు అందిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలంతా కూడా మీకు సానుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధ విషయాలు కానీ, ఉద్యోగ సంబంధ విషయాలు కానీ, వ్యాపార సంబంధ విషయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగాలు కోరుకునేటువంటి నిరుద్యోగులకి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు రావడానికి అవకాశం ఉంది. వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు, లేక ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోగలుగుతారు. ఈ రకంగా నూతన అవకాశాలు కానీ, నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ప్రధానంగా మేషరాశి వారికి సూర్యుడు, బుధుడు, శుక్రుడు, రాహువు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధిక సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో కర్కాటక రాశిలోను, పంచమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల కొన్ని ఆర్థిక సమస్యలు, కొన్ని మీకు నచ్చనటువంటి సంఘటనలు, ముఖ్యంగా సంతానం విషయంలో కాస్త నిరాశను కలిగించేటువంటి సందర్భాలు, వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బందిగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కొంతమంది మనుషుల యొక్క ప్రవర్తన మీకు మనస్సుకు బాధ కలిగించే విధంగా ఉంటుంది. కొంతమంది వ్యక్తుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి ముఖ్యంగా స్థానచలనం కానీ, లేకపోతే పదోన్నతులు కానీ, లేక నూతన అవకాశాలు కానీ రావడానికి అవకాశం కనిపించినా ఆ పరిస్థితులు మీకు కాస్త ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మీకు కాస్త ఇబ్బందిగా మారేటువంటి సూచన కూడా కనిపిస్తుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత పని భారం పెరుగుతుంది. మీ ప్రతిభకు శ్రమకు తగిన ఫలితం వచ్చినప్పటికీ పని శ్రమ అధికం కావడం చేత మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, శారీరక పీడ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది. కేతువు ఈ నెలంతా కూడా జూన్ నెలలో పంచమ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇష్టమైనటువంటి వ్యక్తులు దూరం కావడం కానీ, ముఖ్యంగా సంతానం విద్యాపరమైనటువంటి విషయాల్లో కానీ, ఉద్యోగపరమైన విషయాల్లో కానీ దూర ప్రాంతాలకు వెళ్ళడం, తద్వారా మీరు ఆ సంతానం విషయంలో కాస్త ఎడబాటు ఏర్పడేటువంటి సూచన కనిపిస్తుంది. మీరు ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు నిరాశను కలిగిస్తాయి. ఈ రకంగా మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మేషరాశి వారు చతుర్థ పంచమ భావాల్లో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. తృతీయ భావంలో గురు సంచారం ఉంది కనుక దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకొని గురుచరిత్ర పారాయణం చేయండి. వ్యయములో శని దోషం ఉంది కనుక శనీశ్వర దర్శనం కానీ, అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు అభిషేకం కానీ నిర్వర్తించండి. అలాగే పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను మేషరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ పదహైదు తర్వాత భాగ్యములో మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించేటువంటి ఈ కాలంలో అది భాగ్యభావం కావడం చేత అధికారుల యొక్క సహకారంతో ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కొంతమంది రాజకీయ నాయకుల సహకారంతో మీకు లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. అలాగే తండ్రి నుంచి ఆస్తులు అందుకోగలుగుతారు.
వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి, అధికారుల అభినందనలు కూడా అందుకోగలుగుతారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ తులారాశి వారికి నెలంతా లాభంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి స్థిరాస్తులు పెంచుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు ఉంటాయి. భూవాహన లాభాలు అందుకోగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల జన సహకారం పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు, తీర్థయాత్రలు, శుభ కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా షష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కోసం మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయం విజయాన్ని పొందగలుగుతారు. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తుంది. పనివారి సహకారంతో వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు. లాభంలో సింహరాశిలో కేతువు సంచరించడం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులతో తీర్థయాత్రలు, పుణ్య కార్యక్రమాలు నిర్వర్తించి ఆనందంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందిస్తున్నాయి. రవి, కుజుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు ఈ ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరించడం వల్ల అధిక లాభాలను, అధిక శుభ ఫలితాలను, అవకాశాలను, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అయితే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలు, కొన్ని ఇబ్బందికర పరిస్థితులు మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో కొంత మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడడం కానీ, లేకపోతే ఆదాయం రాకపోవడం కానీ జరిగే సూచన కనిపిస్తుంది. అలాగే రాహువు పంచమంలో సంచరించడం వల్ల ఒక దుబారా ఆలోచనలు కానీ, దుబారా ఖర్చులు కానీ, లేకపోతే సంతానంతో మనస్పర్ధలు కానీ, లేకపోతే కొంత సాంప్రదాయానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఏదైనా చేసి మీరు సమాజంలో ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను తులారాశి వారు తప్పనిసరిగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా అమ్మవారిని కానీ, చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్యములో బుధుడు సంచరిస్తున్నాడు. సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.